అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం అమ్మా బఅద్ ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మదీనా మునవరా దీనికి సంబంధించి ఏదైతే మనం తెలుసుకుంటూ వెళ్తున్నామో దీంట్లో భాగంగానే ఈరోజు ఈమాన్ యొక్క ప్రస్తావన వస్తుందన్నమాట. మదీనా మునవరాలో విశ్వాసం ఈమాన్ కుంచించుకుపోవడం, ప్రళయానికి ముందు విశ్వాసం కుంచించుకుపోయి మదీనా మునవరాలో ఉండిపోతుంది. అబూ హురైరా రదియల్లాహు అన్హు హదీసు ఉల్లేఖిస్తున్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నిశ్చయంగా పాము తన పుట్టలోకి కుంచించిపోయినట్టే విశ్వాసం కూడా మదీనా వైపుకు కుంచించుకుపోతుంది అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు. ఈ విశ్వాసం మదీనాలో ఉండిపోవటం, చేరిపోవడం ఏదైతే ఉందో ఇది ప్రళయానికి సమీపాన జరిగే సంఘటన. ఇక అలాగే మదీనా మునవరా ప్రజలను ప్రక్షాళన చేస్తుంది. మదీనా మునవరా ఏదైతే ఉందో అది ప్రజలను ప్రక్షాళన చేస్తుంది. ఎలా ప్రక్షాళన చేస్తుంది అంటే హజరతే అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఇలా సెలవిస్తుండగా విన్నారు, నాకు ఒక బస్తీ గురించి దాని వైపుకు హిజ్రత్ చేయమని ఆజ్ఞాపించబడింది. అది ఇతర బస్తీలను తినేస్తుంది. అంటే అక్కడి నుండి బయలుదేరే సైన్యం ఇతర బస్తీలపై విజయం సాధిస్తుంది. ప్రజలు దానిని యస్రిబ్ అని పిలుస్తారు. వాస్తవానికి అది మదీనా కొలిమి. అది మదీనా కొలిమి త్రుప్పును ప్రక్షాళన చేసినట్టే అది కూడా ప్రజలను ప్రక్షాళన చేస్తుంది అని ఇది కూడా బుఖారీ మరియు ముస్లిం హదీస్లో వచ్చింది. అలాగే జాబిర్ రది అల్లాహు అన్హు ఉల్లేఖనం ప్రకారం ఒక పల్లెటూరి వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధిలో హాజరై ఇస్లాంపై ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వద్ద బైత్ ప్రమాణం చేశాడు. రెండవ రోజు అతను వచ్చేసరికి జ్వరంతో ఉన్నాడు. అతను నా ప్రమాణం నాకు తిరిగి ఇచ్చేయండి అని అడిగాడు.
ఇది ఎప్పుడైతే ప్రవక్త వారి దగ్గర బైత్ చేశాడో ప్రమాణం, అంటే ఇస్లాం కట్టుబడి ఉంటానని చెప్పేసి, దీని తర్వాత అతనికి ఏదైతే జ్వరం వచ్చిందో దాని తర్వాత అనే మాట, నా ప్రమాణం నాకు ఇచ్చేయండి అని. అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దీనికి తిరస్కరించారు. అతను మూడు సార్లు దీని గురించి మొరపెట్టుకున్నాడు. మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిసారి దానిని తిరస్కరిస్తూ పోయారు. దీనితో అతను మదీనా విడిచి వెళ్ళిపోయాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మాట్లాడుతూ, మదీనా కొలిమి లాంటిది, అది అపవిత్రత నుండి పవిత్రతను వేరు చేస్తుంది అని వివరించారు. ఈ హదీస్ని ఎలా అర్థం చేసుకోవాలో చూడండి. ఈ యొక్క హదీస్ యొక్క అర్థం ఏమిటి అంటే, మదీనాలో కేవలం చిత్తశుద్ధి కలిగిన విశ్వాసులు మాత్రమే ఉండగలరు. వారి ఈమాన్లో చిత్తశుద్ధి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారు మాత్రమే మదీనాలో ఉండగలుగుతారు. తమ విశ్వాసంలో చిత్తశుద్ధి లోపించిన వారు అక్కడ నుండి వెళ్ళిపోతారు. అదే జరిగింది కూడా. ఈ అర్థానికి మరో హదీస్ ద్వారా కూడా బలం చేకూరుతుంది. జాబిర్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనంలో వచ్చిన ఈ హదీస్ మనం పరిశీలిస్తే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, మదీనా వాసులారా, మీరు యౌముల్ ఖలాస్ను గుర్తుకు తెచ్చుకోండి. అంటే ఈ యౌముల్ ఖలాస్ ఎవరు వీళ్ళు? వాళ్ళు యౌముల్ ఖలాస్ అంటే ఏమిటి అని అడిగారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివరించారు, దజ్జాల్ వస్తాడు, వచ్చి జుబాబ్ అనే ప్రదేశంలో దిగుతాడు. తదుపరి మదీనాలోని ప్రతి ముష్రిక్ పురుషుడు, ప్రతి ముష్రిక్, ప్రతి తిరస్కార కాఫిర్ మరియు పురుషుడు, ప్రతి తిరస్కార కాఫిర్ పురుషుడు, ప్రతి తిరస్కార స్త్రీ, ప్రతి కపట విశ్వాస పురుషుడు, ప్రతి కపట విశ్వాస స్త్రీ, ప్రతి అశ్లీల పురుషుడు, ప్రతి అశ్లీల స్త్రీ, ఇలా అందరూ అతన్ని కలవటానికి వెళ్ళిపోతారు. కేవలం చిత్తశుద్ధి గల విశ్వాసులు మాత్రమే మదీనాలో ఉండిపోతారు. ఆ దినమే యౌముల్ ఖలాస్ దినం అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనడం జరిగిందనమాట. ఇక్కడ ఎంతమంది అయితే ఆ రోజు దజ్జాల్ని కలవటానికి వెళ్తారో ఈ ఉన్న లిస్టు ప్రకారంగా చూస్తే ఇక్కడంతా కూడా చెడ్డవాళ్లే ఉన్నారు. చూసారా, మదీనాలో మాత్రం మంచి వాళ్ళందరూ అక్కడ ఆగిపోతున్నారు. మదీనా యొక్క ప్రత్యేకతలో ఒక ప్రత్యేకత ఏంటంటే అది చెడ్డ వాళ్ళని ఉండనివ్వదు మదీనా, మంచి వాళ్ళని మదీనా ఉండనిస్తుంది. ఇక ఈ దజ్జాల్ ప్రళయానికి ముందు మరియం అలైహిస్సలాం వారు కుమారుడు ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు రావడానికంటే ముందు ఇతనే వస్తాడు. పాస్టర్లు అంటారు కదా, క్రీస్తు రాకడ కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పేసి. ముందుగా యాంటీ క్రైస్ట్ దజ్జాల్ అని ఒక రాక్షసుడు వస్తాడు ఈ లోకంలో. దాని తర్వాత అల్లా తాలా అల్లా సుబ్హానహు తాలా ఈసా అలైహిస్సలాం వారిని యేసుక్రీస్తుని పంపించడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా ప్రళయానికి సం సంబంధించిన సంఘటనలు. కాబట్టి అల్లాతో దువా చేస్తున్నాను, అల్లా సుబ్హానహు తాలా ఎల్లప్పుడూ కూడాను పవిత్రుడుగా ఉండే సౌభాగ్యాన్ని ప్రసాదించు. మా విశ్వాసాన్ని అల్లా సుబ్హానహు తాలా పవిత్రమైనదిగా చేయి. చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.